జై గురుదేవ్. ambarupetaలోని బోధానంద ఆశ్రమంలో ఈరోజు సద్గురు శ్రీ బోధానంద స్వామి వారి యొక్క నూట పన్నెండవ జయంతి సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి పంచామృత అభిషేకాలు, విశేష కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. అట్లాగే ఆచార్య శ్రీ పరమాత్మానందగిరి స్వామి వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారి యొక్క ప్రవచనాన్ని అందించారు. అదేవిధంగా ఈ నెల ఐదవ తారీఖున శ్రీ చాతుర్మాస్య మహావ్రత పూర్ణాహుతి కార్తీక పౌర్ణమి రోజున బుధవారం నాడు జరుగుతుంది. పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే నాలుగు నెలల కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఫలం వస్తుందని మనకి శాస్త్రం చెప్తుంది. కావున అవకాశం ఉన్నటువంటి భక్తులందరూ ఈ పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి. జై గురు.
చెప్తావు? నాదే అని చెప్తావు అంతే కదా. శరీరం ఎవరిదంటే నీదంటావా? శరీరం ఎవరిదంటే నాదే అంటావు. నాదే అంటే ఉన్నావు అంటే శరీరం నువ్వు కాదు. ఎందుకు? శరీరం కంటే వేరుగా ఉంటే కదా ఈ శరీరం నాదే అంటావు. అందుకని శరీరం కంటే నువ్వు వేరుగా ఉన్నావు. ఆ వేరుగా ఉన్నటువంటి శరీరాన్ని నడిపించేటటువంటి ఏ చైతన్య శక్తి అయితే ఉందో అది నువ్వు, కానీ ఈ జడమైన శరీరం నువ్వు కాదు. ఈ విధంగా విచారణ అనేది చెయ్యాలయ్యా. అది ఎక్కడుంది అంటే జ్ఞాతురాత్మ నా దూరేన దూరంగా లేదు. ఎక్కడుంది? మన శరీరంలోనే ఉంది. మన శరీరంలో ఉండి అన్ని పనులు కూడా అదే చేస్తుంది. మనమేమనుకుంటున్నాం? కళ్ళు చూస్తున్నాయి అనుకుంటున్నాం. కళ్ళు చూడడం లేదు, చెవులు వింటున్నాయి అనుకుంటాను.